అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ముగ్గురు ఎమ్మెల్యేలు అరెస్ట్, తీవ్ర షాక్లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బీఆర్ఎస్ పార్టీకి ఊహించిన షాక్ తగిలింది. మాజీ ఉప ముఖ్యమంత్రి doctor Tatikonda Rajaiah, M L A doctor Kalvakuntla Sanjay, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఇండ్ల వద్దకు చేరుకున్న పోలీసులు అరెస్ట్ చేయనున్నారట. తెలంగాణ రాష్ట్రంలోని ప్రజా ఆరోగ్య పరిస్థితుల అధ్యయనం కోసం బీఆర్ఎస్ త్రిసభ కమిటీ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇందులో భాగంగానే డాక్టర్ తాటికొండ రాజయ్య ఆధ్వర్యంలో ఉదయం పదకొండు గంటలకు గాంధీ హాస్పిటల్కు బీఆర్ఎస్ సబ్ త్రిసభ కమిటీ వెళ్లనుంది. డాక్టర్ తాటికొండ రాజయ్య అధ్యక్షతన ఏర్పాటు చేసిన కమిటీలో ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ ఉన్నారు. నేటి నుంచి తెలంగాణ రాష్ట్రంలోని పలు ఆసుపత్రులను సందర్శించనుంది త్రిసభ కమిటీ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిర్మాణాత్మకమైన వేదికను అందించనుంది కమిటీ. అయితే ఈ తరుణంలోనే తాటికొండ రాజయ్య, ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే అయిన డాక్టర్ మెతుకు ఆనంద్ ఇండ్ల వద్దకు చేరుకున్న పోలీసులు అరెస్ట్ చేయనున్నారట. అసలు అరెస్ట్ ఎందుకు చేయబోతున్నారు, కారణాలేంటి అన్న పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.